యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనం. యోహాను సువార్త యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనం.
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను.
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
కృపయు సత్యమును సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
Thank you అమ్మా. ఇక్కడ దేవుడు మనందరి కోసం రాయించిన మాట ఇది. బాగా మీరు చదవాలి. ఆ వాక్యాన్ని పట్ల నీ నమ్మకాన్ని చూపించాలి. నేను వాక్యాన్ని నమ్ముతానండి నువ్వంటే అక్కడ ఏం వాక్యం రాయబడిందో తెలుసా నీకు? ఆ మాట చాలు నీ జీవితాన్ని మలుపు తిప్పడానికి. ఆ ఒక్క మాట చాలు. ఏమన్నాడు ఆయన? ఏమన్నారు? ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను. ఓకే, కొత్త నిబంధన అపోస్తలుడు యేసుప్రభు ఏమని చెప్తున్నారంటే, ధర్మశాస్త్రమును చూశారా, అది మోషే ద్వారానే అనుగ్రహింపబడింది. గుడ్, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఆయన వీళ్ళు ఏమంటున్నారంటే, కొత్త నిబంధన ఏమని చెప్తుందంటే, కృపయు సత్యం యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఈ మాట నువ్వు చదివితే, కాసేపు మనసు పెట్టి ఆలోచిస్తే ఆయనలో ఉన్న దైవత్వం ఏంటో నీకు అర్థమవుతుంది. కృప అనే పదానికి నీకు విలువ అర్థం తెలిస్తే, సత్యం అంటే ఏంటో నీకు తెలిస్తే, అక్కడ ఆ రెండు ఎవరి ద్వారా కలిగినాయి అంట? యేసుక్రీస్తు ద్వారా కలిగినాయి అని రాయబడిందండి. రాయబడడం కాదు, ఇది అక్షర సత్యం. కృప అంటే ఏంటి మీరు అర్థం చేసుకోవడానికి జీవితం సరిపోదు, అంత వాల్యుబుల్ అది. సత్యం అంటే ఏంటి? ఆ పదం అనడమే తప్ప దానికోసం నిలబడడం అంటే చాలా కష్టం అండి. అలాంటి సత్యమే యేసుక్రీస్తు ద్వారా కలిగింది అన్నాడు. మరి దానికి ముందు నా ఉద్దేశం అది కాదు. సత్యం, ట్రూత్ అంటారు చూసారా, వాల్యూ అంటారు చూసారా, విలువ అంటారు చూసారా, అది ఎవరి ద్వారా కలిగింది? క్రీస్తు ద్వారా కలిగిందా? అవును, కలిగింది కాబట్టే ప్రపంచంలో విస్తరించింది. కలిగింది కాబట్టే మేధావుల కళల్లోకి వెళ్ళింది. కలిగింది కాబట్టే శాస్త్రవేత్త బ్రెయిన్లోకి వెళ్ళింది. కలిగింది కాబట్టే సంఘ సంస్కర్తలు ప్రభావితం చేసింది. కలిగింది కాబట్టే మానవత్వం అంటే ఏంటో చిగురించింది. అర్థమవుతుందా లేదా? కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగాను. కలిగిందా? నిజం, ఖచ్చితంగా కలిగిందండి. వెరీ గుడ్ అండి. అందులో కృప గురించి ఒకరోజు మేము ఈరోజు మనం మాట్లాడుకుందాం. క్రిస్టియన్స్గా మారడం అంటే మత ప్రచారం కాదు. ఒక వ్యక్తి సంఘంలోకి రావడం అంటే నీ మాటలు బట్టో నీ ప్రేమను బట్టో రావట్లేదండి. అర్థం చేసుకుంటున్నారా? ఒక వ్యక్తి బాప్తిస్మం ద్వారా, మరలా చెప్తున్నా నేను, ఒక వ్యక్తి బాప్తిస్మం ద్వారా, ఏ మరలా చెప్తున్నా, సంఘంలోకి చేర్చబడుతున్నారు, యేసుక్రీస్తు పట్ల ఆయనకు పాజిటివ్ కార్నర్ ఏర్పడుతుంది అని అంటే నీ వల్ల కాదు బిడ్డ, అది నీ వల్ల కాదు, మన సహాయాల వల్ల కాదు, మన ప్రేమ వల్ల కాదు, మన ప్రవర్తన వల్ల కాదు. నెగటివ్ ఏర్పడుతుంది మన వల్ల.
నేనేం చెప్తున్నానంటే, వాక్యం ఏం చెప్తున్నా అంటే, ఒక వ్యక్తి, మరలా చెప్తున్నాను, సంఘంలోకి బాప్తీసం ద్వారా చేర్చబడుతున్నాడు, ఒక విశ్వాసిగా చేర్చబడుతున్నాడు అంటే దాని వెనుక ఉన్నది ఎవరు? ఒక వ్యక్తి యేసుకు భిన్నంగా ప్రవర్తిస్తున్నాడు అంటే ముమ్మాటికి చెప్తున్నా, దాని వెనుక మనలాంటి మనుషులే ఉంటారు. చెడుగా ఆ యేసు గురించి చెప్పే వాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే యేసును నమ్మి చెడుగా బ్రతుకుతున్న వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళ సర్వసంగతి. కానీ ఒక వ్యక్తి యేసులోకి రావడానికి ఎవరి ప్రభావం ఉంటుంది ఇక్కడ అనేది ఆలోచన చేస్తే, ప్రియ దేవుని పిల్లలారా, యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఐదో వచనం చదువుదాం. ఎందుకంటే ఒక ప్రామాణికం ఉండాలి కదా మనకు. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఐదో వచనం.
మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే
మరియు తండ్రి చేత కృప అనుగ్రహింపబడకుంటే ఎవ్వరును నా యొద్దకు రాలేరని ఈ హేతువును బట్టి యేసుప్రభు అంటున్నారు వాక్యంలో చెప్తూ, ప్రభువా నువ్వు చేస్తున్న బోధ చాలా గొప్పది, మీరు చేస్తున్న అద్భుత కార్యములు చాలా గొప్పవి, అయినా ఎందుకు మీ పట్ల ఈ వ్యతిరేకత జనాలకు అని చెప్తే ఆయన దానికి ఆన్సర్ ఇస్తున్నాడు.
ఎవడును నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పి తిననెను.
ఎందుకంటే ఎవరికైనా సరే పరలోకముందన్న తండ్రి కృప చేయకుంటే నా యొద్దకు ఎవడు రాడు అన్నాడు. మీరు అనుకుంటున్నారు అద్భుతములు చేస్తే వస్తారని మీరు అనుకుంటున్నారా? అది రెండో సంగతి. ఒక వ్యక్తి నా దగ్గరికి రావాలి అంటే మొట్టమొదటిగా అతను అనుగ్రహింపబడవలసింది దేవుని కృప బిడ్డ. దైవ కృప ఉన్న వాడే నన్ను దైవంగా, దేవుని కుమారుడుగా, మెస్సయ్యగా చూడగలడు. అంటే ఒక వ్యక్తి సంఘంలోకి చేర్చబడుతున్నాడు, ఒక వ్యక్తి బాప్తిసం దగ్గరికి వస్తున్నాడు, ఒక వ్యక్తి విశ్వాసగా మారడానికి, క్రీస్తును దైవంగా చూడడానికి, పాప విమోచన పొందడానికి, పరలోకం చేరడానికి ఒక వ్యక్తిలో ఆలోచన వస్తుంది అని అంటే దాని వెనుక ఎవరి కృప ఉందంట? దేవుడండి. మనందరి తండ్రి అయిన దేవుడు, సర్వలోకాన్ని కలిగించిన ఆ తండ్రి కృప ఆ వ్యక్తికి ఉంది, ఆ వ్యక్తికి ఉంది. మరలా చెప్తున్నా నేను, ఆ వ్యక్తికి ఉంది గనుకనే ఆ వ్యక్తి ఒక పాజిటివ్ ఆలోచన కలిగి దేవుని దగ్గర రావడానికి ఆలోచన చేస్తున్నాడు. అంటే దేవుని కృప లేకుండా వ్యక్తి రాడా? రాడు. మరి మనమందరం వచ్చాం కదా. అవును, మీ అందరి వెనుక దేవుని కృపనే ఉంది. దేవుని కృప మిమ్మల్ని కదిలించింది, దేవుని కృప నిన్ను ప్రేరేపించింది. మరి మిగతా వారిని ప్రేరేపించలేదా? అందరినీ ప్రేరేపిస్తుంది బిడ్డ అది. కానీ నువ్వు దానికి ఆకర్షింపబడ్డావు, నువ్వు దాన్ని అర్థం చేసుకున్నావు కనుకనే నువ్వు క్రీస్తు అనే ఈ సంఘంలోనికి, ఈ శరీరంలోనికి వచ్చావన్న సంగతి మీరు మర్చిపోవద్దు, నేను మర్చిపోకూడదు. ఒక వ్యక్తి దేవుని దగ్గరికి రావడానికి దాని వెనుక ఉన్నది ఎవరు అంటే తండ్రి అయిన దేవుని కృప అండి. అంటే తండ్రి అయిన దేవుని కృప వల్ల, ఆయన ఆకర్షణ వల్ల ఆ వ్యక్తి దేవుని సంఘంలోకి చేర్చబడ్డారు. ఈ మాట మీకు అర్థమవుతుందో లేదో. అలాంటి వారిపైన నీ అధికారం ఏంటి? అలాంటి వారిపైన నీ ప్రతాపం ఏంటి?
అర్థమవుతుందా? ఏమండి చూడండి, ఇంకొక వచనం చూపిస్తాను. ఇదే యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై నాలుగో వచనం.
నన్ను పంపిన తండ్రి
నలభై నాలుగో వచనం, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడనూ నా యొద్దకు రాలేడు.
వానిని ఆకర్షించితేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు.
అంతే.
అంత్యదినమున నేను వానిని లేపుదును.
చూసారా, యేసుప్రభు చెప్తున్నాడు, ఒక వ్యక్తి నా దగ్గరికి రావాలి, ప్రభువా అని నన్ను పిలవాలి అంటే నా తండ్రి వాని ఆకర్షిస్తున్నాడు. Be careful. చూసారా ఏం చెప్తున్నారు యేసుప్రభు? తండ్రి దేవుడు, మన కన్న తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఆ వ్యక్తిని ఆకర్షిస్తున్నాడంట. ఆకర్షణ అంటే ఒక ఆత్మ వెనుక ఎవరి ఆకర్షణ ఉంది అంటే దేవుని ఆకర్షణ ఉందండి. దైవం దేవుని ఆకర్షిస్తున్నాడు కాబట్టే ఆ వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరికి రావాలనుకుంటున్నారు. మరి నేను సువార్త చెప్పాను కదండి, ఇవన్నీ రెండో కారణాలు బిడ్డ, అవి తర్వాత సంగతి. కానీ ఒక వ్యక్తి అయితే దేవుని దగ్గరికి రావడానికి ఇష్టపడుతున్నాడు. మరలా చెప్తున్నాను నేను, ఆ వ్యక్తిని ఎవరు ఆకర్షిస్తున్నారు అక్కడ అందులోకి? దేవుడు. డబ్బు ఆకర్షిస్తాను, ఆశ చూపిస్తేనే వచ్చే మనుషులు కారండి క్రీస్తు దగ్గరికి. దేవుడు ఆకర్షిస్తేనే వచ్చే రకం మనుషులు. దేవుడు ఆకర్షిస్తున్నాడు. ఏమంటే అర్థమవుతుందా లేదా? దేవుడు ప్రే ప్రేమిస్తున్నాడు. దేవుడే ఆ వ్యక్తిని సంఘంలోకి చేర్చడానికి ఎంత ఆలోచన కలిగి ఉన్నాడో ఈ వాక్యం చదివితే మీకు అర్థమవుతుంది. అంటే ఒక వ్యక్తి వెనక, ఒక వ్యక్తి బాప్తిసం వెనుక, ఒక వ్యక్తి రక్షణ వెనుక, ఒక వ్యక్తి విశ్వాసం వెనుక దేవుడు ఎంత రిస్క్ చేస్తున్నాడు. ఆకర్షణ ఎక్కడ నుండి చెప్పండి? దగ్గరున్న వస్తువులకి ఆకర్షణ ఉంటుంది. అది దీన్ని ఏంటంటే భౌతిక శాస్త్రం కూడా నిరూపించింది. దగ్గరున్న వస్తువులకు గ్రావిటీ ఎక్కువ. ఇది శాస్త్రీయంగా నిజం. అంటే దేవుడు ఒక వ్యక్తిని ఆకర్షించి సంఘంలోకి చేర్చబడాలి అని అంటే ఇప్పుడు ఆయన పరలోకం ఉండాలా, భూమిపైన ఉండాలా? భూమిపైనే ఉన్నాడు, నీ పక్కనే ఉన్నాడు ఆయన, ఈ సమాజం మధ్యలోనే ఉన్నారు ఆయన. ఒక వ్యక్తిలో మంచి ఆలోచనలు క్రీస్తు పట్ల రావాలి. క్రీస్తు గురించి తెలుసుకోవడానికి దేవుడే పరలోకాన్ని విడిచిపెట్టి భూమిపైన ఉన్నాడని దాని అర్థం. ఆకర్షణ ఎప్పుడు తెలు దగ్గర ఉంటాను కదా ఆకర్షణ. సామాన్యంగా ఆలోచించినా ఆ వాక్యం కరెక్టే. అంటే ఒక వ్యక్తిలో విశ్వాసం ఏర్పడాలి, ఒక వ్యక్తిలో రక్షణ పట్ల అనుభవం రావాలి, విమోచన రావాలి అంటే యేసుక్రీస్తు ప్రభువు దేవుడు ఆయన ఆకర్షిస్తూ ఉంటాడండి. అలా ఆకర్షించడం కనుకనే ఆ వ్యక్తి యేసుక్రీస్తు గురించి ప్రభువు అని ఒప్పుకుంటున్నాడు, కొంచెం పాజిటివ్గా మాట్లాడుతున్నాడు, సంఘంలో చేరడానికి ఇష్టపడుతున్నాడు. అర్థమవుతుందా? అంటే ఒక వ్యక్తి రక్షణ వెనుక ఎవరి ఆకర్షణ ఉంది? దేవుని ఆకర్షణ ఉంది. ఈ మాటలు మీకు అర్థం కావాలి, బాగా అర్థం కావాలి. ఓకేనండి, రైట్. ఇంకొక మాట, ఇదే యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై రెండో వచనం.
పన్నెండో అధ్యాయం ముప్పై రెండో వచనం.
నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల
నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల
అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను
నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పాను.
చెప్పెను.
యేసుప్రభు అంటున్నాడు, చనిపోయి సమాధి చేసి తిరిగి లేపబడతాడు ఆయన. నేను లేపబడిన తర్వాత అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందును అని చెప్తున్నాడు అండి ఆయన. ఎలా ఆకర్షించబడతారబ్బా? నువ్వు ఆయనను చూస్తే ఆకర్షించబడతావు. యేసుక్రీస్తు జీవితాన్ని, యేసుక్రీస్తు మరణాన్ని, యేసుక్రీస్తు చూపిన ప్రేమను, ఆ సిలువ పైన పలికిన మాటలు, తనను హింసిస్తున్న వారిని క్షమించు అని చేసిన ప్రార్థన, ఆయన చనిపోయిన తర్వాత తిరిగి లేపబడాలు, ఈ సంగతులను ఆకర్షిస్తూ నిజంగా మనిషి కనుక ఆలోచించిన చేయడం మొదలు పెడితే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది అండి. నిజంగా అంత గొప్ప వ్యక్తి అయినా అని. ఎందుకో యేసు ప్రభుకు మనం ఫాలోవర్గా మారాలనిపిస్తుంది. ఆటోమేటిక్గా నేను ఆకర్షించుకుంటాను మనుషుల్ని అన్నారు. మీరేం ఇబ్బంది పడకండి అపొస్తలులారా, అది నా పని నేను చూసుకుంటానన్నారు ఆయన. నేను ఆకర్షించుకొందును, మనుషులను ఆకర్షించుకొందును. చూశారా? అంటే యేసు ప్రభు పైకెత్తబడిన తర్వాత ఆయన డ్యూటీ ఏంది, ఆయన వర్క్ ఏంటంటే మనుషులను ఆకర్షించడం అండి. ఒక వ్యక్తిని సంఘంలోకి చేర్చబడడానికి యేసు ప్రభు శరీరధారిగా ఎంత ప్రయాసపడ్డాడో, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన తర్వాత కూడా ఒక వ్యక్తిని దైవంగా నిలబెట్టడానికి, విశ్వాసంలో నిలబెట్టడానికి, ఒక వ్యక్తిలో మంచి క్రీస్తు పట్ల, దేవుని పట్ల విలువలు నేర్పించడానికి ఇప్పటికీ ఆయన ప్రయాసపడుతున్నాడు అని ఆ వాక్యం మనకు నేర్పిస్తుంది. తండ్రి అయిన దేవుడు కూడా ఒక వ్యక్తి పట్ల ఎంతో శ్రద్ధ కలిగి బ్రతుకుతున్నాడని మనకు అర్థమవుతుందండి. అర్థమవుతుంది. ఒక మాటకి వెళ్ళు అనగానే వెళ్ళే రకం కాదండి మానవ జాతి. యేసు ప్రభు మరణాన్ని చూసిన తర్వాత కూడా మార్పు రాలేదు. కాబట్టి ఆయన ప్రత్యక్షంగా పరిశుద్ధాత్మను భూమి మీదకి పంపించాడు. ఈ మానవ సమాజాన్ని కాపాడడానికి ఆయన ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు అండి. చివరికి తనను తానే తగ్గించుకున్నాడు దేవుడు. దైవమైన హెచ్చింపు అంటే ఆయనకే ఉండాలి. అలాంటి హెచ్చింపు కలిగిన దేవుడు మొత్తం తనను తాను జీరో చేసుకున్నాడండి, రిక్తునిగా చేసుకున్నాడు. అర్థమవుతుందా మీకు? ఒక వ్యక్తి దేవునిలోకి రావడానికి ఎంత పెద్ద వ్యక్తులు ప్రయాసపడుతున్నారో, ఎంతగా వాళ్ళు త్యాగం చేస్తున్నారో ఈ సంగతులు మీకు అర్థం కావాలి. అందుకే మనం కృపచేతనే విశ్వాసం చేతనే రక్షింపబడితిమి, మనుషుల వల్ల కాదు, మనుషుల వల్ల కాదు, మనుషుల వల్ల కాదు అనే మాటను అపోస్తలులు పదే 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 చెప్పుకుంటూ వచ్చారు. ఇది మా వల్ల కాదు, నజరేయుడైన యేసే దీన్ని చేశాడు, ఇది మా వల్ల కాదు, ఇది మా వల్ల కాదు, కృప చేతనే మీరు రక్షింపబడ్డారు, విశ్వాసం చేతనే మీరు రక్షింపబడ్డారు. ఈ మాటలు ఎన్ని చెప్పారండి ఆయన. అంటే విశ్వాసం వల్లనైనా అయితే నా వాక్యం వల్ల కాదన్నమాట. కాదు బిడ్డ, ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు నువ్వు? మరి వాక్యం చెప్పాను కదండి, వినటం వలన విశ్వాసం కలుగును కదా. అది ఒక కేవలం నువ్వు వాహకం మాత్రమే బిడ్డ, నువ్వు కేవలం వాహకం మాత్రమే.
ఇక దోమ కరవడం వల్ల వ్యాధి వస్తుంది, తప్పు. దోమ కరవడం వల్ల వ్యాధి రాదు. దోమ అనేది, ఈగ అనేది ఒక వాహకం. నాకు రోగం ఉందనుకోండి, టైఫాయిడ్, నన్ను కుట్టిన దోమ నీ వద్దకు నాలో ఉన్న బ్యాక్టీరియాను నీ వద్దకు తీసుకొచ్చే వాహకం అది. దాని శరీరంలో బ్యాక్టీరియా సజీవంగా ఉన్నప్పుడు, దాని నోరు ఉంటుంది కదండి, అందులో బ్యాక్టీరియా సజీవంగా ఉన్నప్పుడు అది నిన్ను కుట్టినప్పుడు ఆ బ్యాక్టీరియా గట్ల సజీవంగా ఉంటే నీ రక్తంలోకి అది వెళ్ళిపోతే అది తన ఏది తన సంతానాన్ని విస్తరింపజేసుకుంటే నీకు టైఫాయిడ్ వస్తుంది. మరి దోమ ఏం చేసింది అక్కడ? నా రోగాన్ని నీ వద్దకు తీసుకొచ్చిన వచ్చిన వాహకం అది. కానీ మరి టైఫాయిడ్ ఎలా వచ్చింది? నా బాడీలో ఉన్న వైరస్ నీ బాడీలోకి చోరడం వల్ల. దాన్ని తీసుకొచ్చింది ఎవరు? గాలి కావచ్చు, ఈగ కావచ్చు, దోమ కావచ్చు. కేవలం ఇవి వాహకాలు మాత్రమే. మరి నీకెలా రోగం వచ్చిందంటే నా టైఫాయిడ్లో ఉన్న వైరస్ నీకు వచ్చింది కాబట్టి. అర్థమవుతుందా? దోమ వల్ల టైఫాయిడ్ రాదండి. దోమలో ఉన్న బ్యాక్టీరియా నన్ను కుట్టిన దాన్ని నన్ను కుడుతుంది కానీ రక్తం, నా రక్తంలో ఉన్న బ్యాక్టీరియా వల్ల నీకు ఆ వైరస్ వచ్చింది, ఆ రోగం వచ్చింది. అర్థమవుతుందా? అలాగే ఒక వ్యక్తి స్వస్థత ఏంది, దేవుని దగ్గరికి రావాలి, ఒక వ్యక్తి రక్షణలోకి రావాలి అంటే దీని వెనుక మొట్టమొదటిది హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే దేవుని ఆకర్షణ, దేవుని కృప అండి. ఆ కృప వల్లనే ఆయనను ప్రభువా అని పిలవగలుగుతున్నాం. పరిశుద్ధాత్మ సహాయం వల్లనే అబ్బా అని ప్రార్థన చేయగలుగుతున్నాం, తండ్రి అని నిరీక్షించగలుగుతున్నాం, సంఘములో బాప్తిసం ద్వారా చేర్చబడుతున్నాం. కానీ ఏమైందో తెలుసా? ఏ కృప ద్వారా ఒక వ్యక్తిని దేవుడు రక్షించి సంఘంలోకి చేర్చుతున్నాడో, ఏ కృప ద్వారా, ఏ ఆకర్షణ ద్వారా ఒక వ్యక్తి కొరకు యేసు ప్రాణం పెట్టాడో, ఒక వ్యక్తి రక్షణ కొరకు పరిశుద్ధాత్ముడు తన వ్యక్తిత్వాన్ని, తన శక్తి సామర్థ్యాన్ని అంతా పక్కన పెట్టి ఈ లోకంలో రెండు వేల సంవత్సరాల నుంచి నిరీక్షిస్తున్నాడో, ఆ వ్యక్తిని పాడు చేస్తుంది ఎవడో తెలుసా? మనమే. ఆ వ్యక్తిని పాడు చేస్తుంది మనమేనండి. నిజం చెప్తున్నాను. క్రీస్తు ప్రాణత్యాగం వల్ల, క్రీస్తు గురించి వినడం వల్ల, క్రీస్తు దర్శించడం వల్ల, క్రీస్తు చేసిన స్వస్థత వల్ల ఏ రకంగా అయితేనేంటి యేసు ప్రభు దగ్గరికి రావాలనుకుంటున్నాడు. అలాంటి వాణ్ణి ఎందుకు రా బొంద పెడుతున్నావు? అలాంటి వాణ్ణి ఎందుకు రా నాశనం చేస్తున్నావు? ఇది మనం ఆలోచించవలసింది. ఒక వ్యక్తి రక్షణలోకి రావడానికి ఎంత రిస్క్ తీసుకుంటున్నాడంటే దేవుడు. అలాంటి వ్యక్తిని దెబ్బతీస్తుంది ఎవరండి? మనం కాదంటారా? మన మాటలు కావా? మన బోధ కాదా? మన మిడిమిడి జ్ఞానం కాదా? చెప్పండి. జ్ఞానం అనే పేరు చెప్పి కూడా ఎంత ఓరక్షణ అండి బలహీనమైన విశ్వాసుల పట్ల. అపోల్లో కంటే జ్ఞానం ఉందా నీకు? అపోల్లో గురించి తెలుసా నీకు? చూద్దాం, చూపిస్తాను. ఇదే అపోస్తల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, ఇరవై ఇరవై నాలుగో వచనం చదువుదాం.
తరువాత అలెక్సాంద్రియ వాడైన అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను.
అలెక్సాంద్రియ వాడైన అపోల్లో
అతడు విద్వాంసుడును లేఖనములయందు ప్రవీణుడై ఉండెను.
అతడు విద్వాంసుడును, అతడు లేఖనముల యందు ప్రావీణ్యుడై ఉండెను. ఇక్కడ అపోల్లో గురించి రాయబడ్డదండి. అపోల్లో ఎవరు అంటే ఒక యూదుడు. అపోల్లో ఎవరు అంటే విద్వాంసుడు. అంటే ఎంత వాక్యం పట్ల, ధర్మశాస్త్రం పట్ల ఎంత సాహిత్యం ఉందో మీరు అర్థం చేసుకోవాలి ఆ పదాన్ని బట్టి. విద్వాంసుడు అంటే ఆయన అంటే ధర్మశాస్త్రం పట్ల, ప్రవక్తల గ్రంథాల పట్ల ఎంత జ్ఞానం ఉంది అంటే చాలా జ్ఞానాన్ని నేర్చుకున్న వ్యక్తి అండి, చాలా. అలాంటిది లేఖనముల యందు ప్రావీణుడు, పర్ఫెక్ట్ పర్సన్, ఇంత మంచి బోధకుడు. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? కింద ఇరవై ఏడవ వచనం చదువుదాం. తర్వాత అతడు అకాయకు పోదలిచినప్పుడు అతన్ని చేర్చుకునేవారని సహోదరులను ప్రోత్సాహపరచు అక్కడి శిష్యులకు వ్రాసిరి.
అతనిని సహో
అక్కడికి వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయము చేశాను. ఇతడు వేరే సంఘానికి వెళుతున్నప్పుడు కొంతమంది పత్రికలు రాశాడు. ఇతడు యూదుడే, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇతడు క్రీస్తు నుంచి జ్ఞానం తెలుసుకున్నాడు, క్రీస్తుని ప్రేమిస్తున్నాడు, లేఖనంలో దాగిన యేసు యొక్క గొప్పతనాన్ని ఇతను తెలుసుకున్నాడు, ఇతడు మనవాడే అని లేఖలు రాశారండి. అక్కడికి వెళ్ళిన ఆయన తన పాండిత్యాన్ని చూపించలేదండి అక్కడ ఉన్న విశ్వాసులకు. ఎందుకంటే ఇతడు లేఖనముల యందు విద్వాంసుడు, ప్రావీణ్యుడు, అంత సాహిత్యం ఉంది ఈయన దగ్గర. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ విశ్వాసంలో ఉన్న వారికి తన ప్రదర్శనను, తన జ్ఞానాన్ని, తన పాండిత్యాన్ని నేర్పించలేదండి. ఈయనే వారికి చాలా సహాయం చేశారట. వాళ్ళు ఈయనకు చేయడం కాదు. ఎలా సహాయం చేశారు? ఈయన దగ్గర ఏముందని లేదండి. ఎందుకంటే ఫండమెంటల్గా అప్పుడప్పుడే యూదా ప్రాంతం నుంచి, యూదా మతం నుంచి క్రీస్తులోనికి వస్తున్న వారికి కొన్ని ఉంటాయి. వాళ్ళు దేవుని దగ్గర కొంగేసుకొని ఒక డిసిప్లిన్ కలిగి ప్రార్థన చేస్తారు. ఇతని దగ్గర చాలా పాండిత్యం ఉంది, చాలా పండితుడైనా లేఖనాలు చూపించి మీరు కొంగు వేసుకోవడం తప్పు అని వాదించలేదు. ఈయన కూడా అలాగే ప్రవర్తించాడు. ఇది జ్ఞానం అంటే తెలుసా నీకు? మోకరించడం వారి అలవాటు. మోకరించి చేతులెత్తి ప్రార్థన చేస్తారండి వాళ్ళు దేవుడికి. ఏ మోకరిస్తేనే వింటాడా దేవుడు? మోకరించకపోతే వినడా? చేతులు ఎత్తితేనే వింటాడా దేవుడు? వినక చేయకపోతే వినడా? అర్థం చేసుకుంటున్నారు. ఆ పదాలు మాట్లాడలేదండి ఆయన. వారిలాగా ఈయన కూడా చేశాడు. ఇదే సహాయం చేయడం అంటే. వారిలాగా ఈయన చేశాడండి. ఎందుకంటే నాకు పాండిత్యం ఉందన్నమాట నిజమే, నేను ప్రావీణుడు అన్నమాట నిజమే, కానీ నా పాండిత్యం, నా ప్రావీణ్యత వారిలో ఆ ఉన్న ఆ విశ్వాసాన్ని దెబ్బతీస్తేలా? దానిని కొనసాగిస్తూనే యేసుక్రీస్తు గురించి పరిచయం చేశాడు. ఇది జ్ఞానం. నీ బలం ఎదుటి వాని బలహీనుడికి భరోసా కావాలి బిడ్డ. వాని బాగు బాగు చేయాలి తప్ప వాని పాడు చేయకూడదు. నీకున్న వాక్యం పట్ల ఉన్న జ్ఞానం ఎదుటి వాడిని అజ్ఞానం నుంచి నడిపించాలి దేవుని దగ్గరికి. అర్థమవుతుందా నీకు? ఎలా పాడు చేసుకుంటున్నామో ఒక్కొక్క వ్యక్తిని మనం. నువ్వు మంచోడివే, బైబిల్ అందు చాలా జ్ఞానం ఉంది, నువ్వు భక్తిగా ప్రార్థన చేసుకుంటున్నావు, వాక్యం చదువుతున్నావు, ఇది తప్పు అని నేనే కాదు ప్రపంచంలో ఏ ఒక్కరూ అనరు, మంచిది అంటారు అది. కానీ ఎందుకో నువ్వు ఎదుటి వారి నుంచి చాలా హేళనగా మాట్లాడుతున్నావు.
దీనివల్ల వాని విశ్వాసం దెబ్బతింటుంది బిడ్డ, అర్థం చేసుకోవాలి ప్లీజ్. అర్థమవుతుందండి? అలాగే అపోల్లో అండి, అపోల్లో వారికి సహాయం చేశాడు. ఎందుకంటే వాళ్ళు కుటుంబ ప్రార్థన చేసుకునే అలవాటు ఉంది వాళ్ళకి, ఏదో కుటుంబ ప్రార్థన అప్పుడు ఒక వాక్యం చదువుకొని వివరించుకునే అలవాటు ఉంది. దాన్ని పాడు చేస్తలేండి ఆయన, దాన్ని కొనసాగిస్తూనే అందులో మెలకువలు నేర్పించాడు. క్రీస్తుని గురించి ఎలా తెలుసుకోవాలి, క్రీస్తుని ఎలా ఆరాధించాలి, క్రీస్తు గురించి మనం ఏం చేయాలో, ఇవన్నీ క్రమక్రమంగా క్రమక్రమంగా వారికి నేర్పించే ప్రయత్నం చేశాడండి. దీన్ని చూసిన పౌలు గారు ఇన్స్పిరేషన్ అయ్యాడు. ఇది చూసిన పౌలు ఇన్స్పిరేషన్ అయ్యాడండి బాబు. ఏమి ఇన్స్పిరేషన్ అయ్యాడా చూస్తాను, చూపిస్తాను ఒక మాట చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ముగిస్తానమ్మా, అయిపోయింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం.
కాబట్టి భోజన పదార్థము వలన
నా భోజన నా భోజనం వలన నా సహోదరునికి అభ్యంతరం కలిగిన ఎడల నా సహోదరునికి
నా సహోదరునికి అభ్యంతరము కలిగిన యెడల నా సహోదరునికి అభ్యంతరము కలుగజేయకుండుటకై
అభ్యంతరం కలగజేయకుండుటకే నే నేను ఎన్నటికి మాంసం తినను అన్నాడండి.
నేనెన్నటికైనను నేనెన్నటికి మాంసము తినను.
ఎవరు? పౌలు గారు. పౌలు గారండి. పౌలు గారు ఏమంటున్నారంటే నేను మాంసం తినను అన్నాడండి ఆయన. ఎందుకు తిన అన్నాడు? బలహీనుడైన నా సహోదరుని నిమిత్తమే. చూశారండి, వీళ్ళండి మేధావులు, పండితులు ఒక ఆత్మ రక్షణ కొరకు ఎంత తగ్గించుకుంటున్నారో, ఒక బలహీనుని ప్రభులు నిలబెట్టడానికి వారిలో ఉన్న జ్ఞానాన్ని, వారిలో ఉన్న విశ్వాసాన్ని, వారిలో ఉన్న భక్తిని జీరో స్థితికి తీసుకొచ్చారండి. జీరో స్థితికి. దీనికి మూలం ఎవరంటే అపోలోని నేర్పించాడు. అక్కడ అపోలోని నేర్పించాడు. పౌలు గారు ఏమంటున్నారంటే నా సహోదరునికి నా భోజనం వల్ల అభ్యంతరం కలుగుతుంది కాబట్టి ఇక నేను తిననయ్యా అన్నాడు పౌలు గారు. ఎందుకు? ఎందుకంటే యూదులు కొన్ని ముట్టకూడదు, కొన్ని తినకూడదు అనేది కొన్ని పద్ధతులు ఉంటాయండి వాళ్ళకు. కొన్ని పద్ధ కొన్ని ముట్టకూడదు అండి, కొన్ని అపవిత్రంగా ఎంచుతారు. ఇప్పుడు అన్ని తినొచ్చు అని చెప్పడం నా యొక్క వాక్యమా? క్రీస్తునందు విశ్వాసం ఏర్పరచబడడం నా వాక్యమా? ఆలోచించండి. ఇప్పుడు దేవుడు స్వస్థత చెయ్యడు అని వాదించడం నా నా ముఖ్య ఉద్దేశమా? దేవుడు స్వస్థత చేసింది నువ్వు బ్రతకడానికి, ఆ పరలోకం చేరడానికి అని చెప్పడం నా ముఖ్య ఉద్దేశమా? ఇది అర్థం కావట్లేదండి. ఏది పడితే అది మాట్లాడేస్తాం మనం. దీని వల్లనే క్రైస్తవ్యం చాలా డిస్టర్బ్ అవుతుంది. ఆలోచన చేస్తున్నారా? ఆయన మాంసం, ఆయన పండితుడండి, అన్ని దేవుడు చేసినవే, తింటే తప్పేంటని వాదించిన వ్యక్తి అయినా. అవునండి, దేవుడు కలిగించిన ప్రతిదీ మంచిదే, ప్రతిదీ మంచిదే, కానీ నేను తినా అన్నాడు. ఎందుకు? కొంతమంది ఆయన సువార్తకి వెళ్ళిన ప్రాంతాలలో కొద్దిమంది అది నమ్ముతున్నారు, మనం ఇలా చేయకూడదు కదా అండి అని. గుడ్, ఏ అన్ని తినొచ్చు అని అని ఏంటది? మాంసం పట్ల ఆపేక్షణ కలిగిన వానిగా నేను బోధించాలా? లేదు. ఆ దాన్ని ఆసరగా చేసుకొని ఆ వాక్యం ఎంత గొప్పదో, అలాగే క్రీస్తునందు బ్రతికితే పరలోకం ఎలా వస్తుందో మన యేసుక్రీస్తు నమ్ముకుంది ఈ జీవితం మట్టుకే కాదని పరలోకం వైపు వాని మనసును త్రిప్పడం నా వాక్య ఉద్దేశమా అని తనకు తాను స్టడీ చేసుకున్నాడండి.
దీన్ని ఖండించడం ఇప్పుడు నా పద్ధతి కాదు. వాడిని పరలోకము వ్యక్తి, ఆ పరలోకం వెళ్ళే ఆ వ్యక్తిని ప్రభువైపు ఆకర్షింపబడాలి, ఆ వ్యక్తిని నేను బోధించాలి అని ఫిక్స్ చేసుకున్నాడండి. ఇక నుంచి ఏం చేయను, నేను మాంసం తినను. చూశారా? ఎందుకంటే ఒక బలహీనను కాపాడుకోవడానికి వారు బలహీనులు అయ్యారండి. వాళ్ళు జ్ఞానవంతులు, పండితులు, కానీ కొందరు ఉంటారు కదండి సామాన్యంగా పూర్తిగా వాక్యం తెలియదు, అలాంటి వారి దగ్గర అలాగే ప్రవర్తించారు వాళ్ళు. ఎటువెట్టి క్రీస్తు సువార్తను అందించాలి, క్రీస్తులో వ్యక్తిని బలంగా నిలబెట్టాలి. మీరు ప్రార్థన చేసుకోగలరా? ఇంకా బాగా చేయాలండి. ఇక మీ ప్రార్థనలో ఈ అంశాలు ఉండాలి. మన దేశ పరిస్థితులు బాగాలేవట, ఏదో జరుగుతుందట, దీనికోసం మనం ప్రార్థన చేస్తాం. నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తున్నావు తప్పు, నువ్వు ఉపవాసంలో ప్రార్థన చేస్తున్నావు తప్పు, ఉపవాసం అంటే ఏంటో తెలుసా? ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడకురా, మాట్లాడకు. నువ్వు ఉపవాసం చేస్తున్నావు దేని కొరకు? ఇగో ఎస్తేరు రాణి గారు ఉపవాసం దేని కొరకు చేశారు అంటే మన దేవుని నుంచి ప్రజలకు రక్షణ కొరకు ఉపవాసం చేయాలి. కాబట్టి మన సంఘంలోని సభ్యుల కోసం మనమంతా ఉపవాసం చేస్తాం. మన దేశంలో క్రైస్తవ్యానికి శ్రమలు వస్తున్నాయి, దాని కొరకు మనం ఉపవాసం చేద్దాం అని వాళ్ళ భక్తిని నాణ్యతమైన దాని వరకు ఆకర్షింపజేయాలండి. ఇది కావట్లేదండి బాబు. ఖండించడం మనకు తెలుసు తప్ప సవరణ చేసి ఉన్నతమైన దాని వైపు నడిపించడం మనకు తెలుస్తలేదు. దీనివల్లనేనండి వాక్యానికి దెబ్బ అవుతుంది. నా వల్ల నా వల్ల సత్యం అనేది దూషింపబడుతుంది కదా. ప్రియ దేవుని పిల్లలారా, పౌలు గారే నేను తిననయ్యా, అయ్యా నువ్వు పౌలు నువ్వు చాలా బలవంతుడు, నేను బలవంతున్నే, కానీ వాళ్ళు బలహీనుడు. నా బలం వల్ల, నాకున్న జ్ఞానం వల్ల, నా పాండిత్యం వల్ల చెరగొ నేను వాళ్ళని చెరపగొట్టలేను, చెదరగొట్టలేను. అలాగే నేను కూడా వాళ్ళలాగే కూర్చొని పాటపాడతా. అర్థమవుతుందా నీకు? నేను వారిలాగే, వాళ్ళు ఏదో అంటారయ్యా చేతులెత్తి ప్రార్థన చేస్తారు, నేను కూడా అలాగే చేతులెత్తి ప్రార్థన చేస్తా. ఎవరిని నేను ప్రభుకు దూరం చేయదలుచుకోలేదయ్యా. వానికి తెలిసిన దానినే బలపరిచి స్థిరపరిచి మరీ ఒక మెట్టు ఎక్కిస్తా దేవునిలో. ఇలా ప్రయత్నం చేద్దామండి. అర్థమవుతుందా ప్రియ దేవుని పిల్లలారా? రైట్. ఎందుకంటే ఒక వ్యక్తి దేవునిలోకి వచ్చాడంటే ఆయన ఆకర్షణ ఉంది, ఆయన కృప ఉంది. దీనిని మనం పాడు చేయకూడదండి. ఛీ, ఎంత దుర్మార్గుల అనే పదం ఆయన నోట వస్తుందంటే తండ్రి ఆకర్షణ తక్కువైందని కాదు, తండ్రి కృప దూరమైందని కాదు, మనం బాగలేకనే చేర్చబడుతున్న వారు క్రీస్తును అవమానపరుస్తున్నారని అర్థం. అర్థమవుతుంది ప్రియ దేవుని పిల్లలారా? రైట్. ఒక వ్యక్తి ఆకర్షణకు దేవుడు ఉన్నాడండి. ఈ మనం ఆ దేవుడు ఇంత త్యాగం చేసి ఒక వ్యక్తిని తీసుకొస్తే నేను ఎందుకు ఆ వ్యక్తిని బలహీనపరచాలి? అలాగని వాక్యం చెప్పకూడదు అన్న ఉద్దేశం కాదండి, చెప్పే పద్ధతి కాస్త మార్చండి ప్లీజ్. ఎందుకంటే చాలామంది అన్ని విషయాలు అర్థం చేసుకోలేరు, బలహీనమైన వాళ్ళు ఉంటారు. ఆ బలహీనులకు అర్థమయ్యేలా మీరు చాలా ప్రయాసపడాలి. ఎందుకంటే ఒక ఆత్మ రక్షణ కొరకే తండ్రి నిరీక్షిస్తున్నాడు.
నిరీక్షిస్తున్నాడు. మరి నీలో ఉన్న విశ్వాసం వెనుక ఎవరున్నారు? దేవుడున్నాడయ్యా. ఆలోచించు నీ సహోదరుడా, నీ విశ్వాసం వెనుక దేవుడున్నాడు. ఎవరో ప్రభావితం చేస్తే, ఎవరో ఏదో చెడు మాట చెబితే డైవర్ట్ అయిపోతున్నావు అంటే నిన్నేమనాలి? ఏమనాలి చెప్పు? నాకు మాట్లాడటకు స్వాతంత్రం ఉంది, కానీ నేను అన్నీ మాట్లాడా అన్నాడు పౌలు గారు. నాకు మాట్లాడకు స్వాతంత్రం ఉంది, కానీ అన్నీ మాట్లాడదగినవి కావు. నాకు చేయుటకు స్వాతంత్రం ఉంది, కానీ అన్నీ చేయుటకు నాకు హక్కు లేదు, బాధ చేయకూడదు అన్నాడండి ఆయన. ఎందుకంటే నువ్వు మాట్లాడుతున్నావు బాగానే ఉంది, ఏం మాట్లాడుతున్నావు చెప్పు. నువ్వు నువ్వు పాజిటివ్ మాట్లాడినా డేంజరే, నువ్వు నెగిటివ్ మాట్లాడినా డేంజరే. ఎందుకంటే నువ్వు ఎమోషనల్ భక్తి నీది. నీతో మంచిగా ఉన్నారనుకోవాడు మంచోడు మంచోడు సూపర్ సూపర్. కాస్త తేడా అనుకోండి, ఈ వానికి నరకమే ఫస్ట్ రావాలని కోరుకుంటాను. అలాంటి గుణం అండి మనది. దీనివల్ల బలహీనులు మంచోళ్ళు దెబ్బతింటారండి. నిజంగా ప్రభు ప్రేమను అర్థం చేసుకొని వచ్చి ప్రభు పరలో కోసం బ్రతకడానికి వచ్చిన వాళ్ళు చాలా దెబ్బతింటాడు. మీ వ్యాపారాల కోసం మాట్లాడకండి విశ్వాసాల దగ్గర, ప్లీజ్. నీకు తెలియదు అది. వాని మనసు అటువైపు ఆకర్షింపబడితే దానికి కారణం నువ్వు కాదురా, నేను కాదా చెప్పు? వద్దండి, ఇలాంటి ప్రయోగాలు మనం చేయకూడదు. ఒక వ్యక్తిని దేవునిలో నిలబెట్టాలని మనం ప్రవర్తించాలి తప్ప దెబ్బతీసేలా మనం ఎప్పుడు ప్రవర్తించకూడదు ప్రవర్తించకూడదు. అలాగే నటించమనట్లేదండి, మీరు మాట్లాడకుండా ఉండండి చాలు. ఆయన కోటు ఎందుకు వేసుకుంటూ తెలుసా? నువ్వెందుకు వివరణిస్తున్నావు వానికి? వానికంటూ ఒక బ్రెయిన్ ఉంది, వానికంటూ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, వానికంటూ తలకాయ ఉంది. ఏమనుకుంటాడు అనుకోనియండి, ఆయనను అనుకోనివ్వండి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏమనుకుంటాడు అనుకోనివ్వండి. నువ్వెందుకు పాజిటివ్ చెప్తున్నావు, నువ్వెందుకు నెగిటివ్ చెప్తున్నావు? ఏమనుకుంటాడు అనుకోని అనుకోని. అందుకే నేను ఎవ్వరి గురించి దేని గురించి ఎక్స్ప్లెయిన్ చేయ. ఏమనుకుంటావో నీకంటూ హృదయం ఉంది బిడ్డ, నీకంటూ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నువ్వు అనుకో, నీకు హక్కు ఉంది. కానీ ఎదుటివారి దానిని బట్టి నువ్వు నిర్ణయాలు తీసుకోకు, ఎదుటివారిని బట్టి నువ్వు నీ జీవితంలో మార్పు తీసుకొని రాకు, అది మంచిది కాదు కదండి, ప్లీజ్. కాబట్టి బిడ్డలారా, సంఘ బిడ్డలారా, విశ్వాసం చెడగొట్టేలా మీ ప్రయోగ మాట ప్రయో మాట్లాడి మాట్లాడకండి. విశ్వాసం బలహీనపరిచేలా, విశ్వాసం దెబ్బతీసేలా ఉండకండి. ఇది సంఘానికి మంచిది కాదు, కుటుంబాలకు అంతకంటే మంచిది కాదు. మీకు తెలుస్తుందో లేదో, చాలా ప్రాబ్లమ్స్ బలపడ్డాయి సంఘంలో, కుటుంబాలలో. దాన్ని తొలగించడానికి చాలా వర్క్ చేయవలసి వస్తుంది. ప్లీజ్ అండి, మరలా చెప్తున్నాను, దయచేసి చెప్తున్నాను. ఒక కుటుంబం దేవునిలో ఉంది, ఒక వ్యక్తి మంచిగా బైబిల్ చదువుకుంటున్నాడు, ఒక వ్యక్తి దేవుళ్ళు ప్రార్థన చేస్తున్నాడు, దాన్ని హేళన చేయకయ్యా, మాట్లాడకు. ఇక బైబిల్ చదువుకుంటే అయిపోతుందా అని అనుకో, అనద్దు కదా అలాగా. దానితో పాటు ఇంకా చేయాల్సినవి ఉన్నాయి అని చెప్పాలి. కాబట్టి ఒక వ్యక్తి వెనుక దేవుడు ఉన్నాడు. దేవుడు ఆకర్షించి, దేవుడు కృప చూపించి రక్షణకు తీసుకొస్తే కూల్చేశావు కదరా, కూల్చేశావు కదా.